హాయ్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు పప్పు బీరకాయ చేసి చూపిస్తాను. ఇదిగోండి, నేను ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను, శుభ్రంగా కడుక్కు తెచ్చుకున్నాను. ఒక మూడు బీరకాయలు తీసుకున్నాను. పై పీస్ అంతా చెక్కున్నాను, చెక్కుని ఇలాగా చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిరకాయలు మధ్యలో చీరుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చిమిరకాయలు, ఈ బీరకాయలు ఈ పప్పులో వేసుకుందాము. ఈ పచ్చిమిరకాయలు బీరకాయలు పప్పులో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకుందాము. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుని రెండు విజిల్స్ వేసుకుందాము. ఇంక రెండు విజిల్స్ వేసుకున్నాము, పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకుందాము. రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుందాము. ఇది బాగా కలుపుకోవాలి. ఈ పప్పులో ఉప్పు పసుపు బాగా కలుపుకు పెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపుకి ఒక స్పూన్ మినపగుళ్ళు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ ఆవాలు, ఒక రెండు ఎల్లుల్లిపాయలు తీసుకుని రబ్బలు చేసుకుని నలుపుకుని పెట్టుకున్నాను. ఒక నాలుగు ఎండుమిరకాయలు చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఒక మూడు కరివేపాకు రబ్బలు తీసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ ఆయిల్ వేసుకుని వీట్ చేసుకుందాము. ఆయిల్ వీటెక్కింది. ఇప్పుడు పోపు వేసుకుందాము. ఈ పోపు బాగా ఏగింది. ఇప్పుడు ఇందులో ఈ పప్పు వేసేసుకుందాము. తాలింపు కోవాలి తాలింపులోని.
ఇంతండి, ఈ పప్పు బీరకాయ చాలా కమ్మగా ఉంటుంది. ఇందులో కావాలంటే మనం కారం కూడా వేసుకోవచ్చు, కానీ నేను కారం వేసుకోలేదు. ఇంతే అండి, పప్పు బీరకాయ రెడీ. స్టవ్ ఆపేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.